అక్కడ శవాల మధ్య కూర్చుని ఉన్నాడు ఓ అఘోరి సాధువు. అతడి శరీరం మూడు రోజులుగా స్నానం చేయకపోయినట్టు, ముఖంపై బూడిద, కళ్లలో నిప్పులా ధగధగలే చూపు. ఒక యువకుడు ఆధ్యాత్మిక మార్గం తెలుసుకోవాలని శ్మశానానికి వచ్చాడు. భయంతో గుండె దడదడలాడుతోంది. ఆ అఘోరి అతన్ని గమనించి నిశ్శబ్దంగా ఇలా అన్నాడు: నువ్వు నన్ను దేవుడిగా చూస్తావా, రాక్షసుడిగా చూస్తావా? నీ భయమే నీ అడ్డంకి. దాన్ని తొలగించు, లేకపోతే జీవితం నరకమవుతుంది. అనంతరం అతను శవంపైన కూర్చుని మంత్రం జపించడం ప్రారంభించాడు. శవం ఊపిరి పీల్చినట్టు కదిలింది. ఆ యువకుడి ఒళ్ళు గగుర్పడింది. ఆయన చూశాడు. ఒక నీలికాంతి ఆ శవం చుట్టూ తిరుగుతోంది. అఘోరి నిలబడి ఇలా అన్నాడు: మరణం అంటే శూన్యం కాదు, అది మార్గం. శవం మీద మంత్రం జపిస్తే భయం మరణిస్తుంది. నువ్వు ఇప్పుడు జీవించడానికి సిద్ధంగా ఉన్నావు. తర్వాత అఘోరి మాయమైపోయాడు. ఒక్క నిమిషంలో అతను కనిపించకపోయాడు. ఆ యువకుడికి ఇప్పుడు భయం లేదంటే బాధ కూడా లేదు. అతను ధైర్యంగా ధ్యానం ప్రారంభించాడు. అదే అతని ఆధ్యాత్మిక పునర్జన్మ.